నమస్తే, నేను ఇందు. Junior N T R and Hrithik Roshan కాంబినేషన్లో war two మూవీ అయితే విడుదల కానుంది. సో మరి ఈ నేపథ్యంలో జూనియర్ NTR గారి బర్త్డే సందర్భంగా ఇవాళ టీజర్ని అయితే విడుదల చేశారు మేకర్స్. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ వీర్లపాటి గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మరి ఇప్పుడు చూసుకోవచ్చు and Hrithik Roshan and junior N T R కాంబినేషన్లో ఒక war two మూవీ అయితే రిలీజ్ కానుంది. దీనికి సంబంధించి అంటే ఇవాళ జూనియర్ NTR గారి జన్మదినం సందర్భంగా టీజర్ని కూడా విడుదల చేశారు మేకర్స్. సో ఆ టీజర్ కూడా చాలా భారీ ఎత్తున అంటే సూపర్ హిట్ అన్నట్టు తెలుస్తుంది నార్మల్గా. సో ఏమంటారు సార్ దీని గురించి?
మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినంత ఏం లేదు, ఎందుకంటే అది all the unique junior N T R already pan India level దాటి పాన్ వరల్డ్, ఇంకా అభిమానులు చెప్తున్నారు పాన్ యూనివర్స్ అంటున్నారు.
సార్ yes అవును
అంటే ఇక ఇక విశ్వాంతరాల్లో కూడా అలా కీర్తి అటు ప్రభాస్ కానీ ఇటు మొత్తం మీద తెలుగు సినిమాలు మొత్తం కూడా అట్లా పాన్ ఇండియా లెవెల్ ఎప్పుడో దాటిపోయింది.
అవును
హాలీవుడ్ స్థాయి సరసన ఉండి ఆస్కార్ అవార్డులు కూడా ఎట్లా లాక్కొస్తున్నామో చూస్తున్నాం, జయించుకొస్తున్నాం, లాక్కొస్తున్నాం జయించుకొస్తున్నాం, గెలుచుకొస్తున్నాం అని చెప్పవచ్చు గౌరవప్రదంగా.
అవును అవును
ఆర్ఆర్ త్రిపురాల చిత్రం తర్వాత జూనియర్ NTR వస్తున్నటువంటి చిత్రం ఆటోమేటిక్గా చాలా హైప్ ఉంటుంది, ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంది. చాలా గమ్మత్తు ఏంటంటే తెలుగు చిత్రం ఒకటి కాకుండా హిందీ అండ్ తెలుగుతో వస్తుంది వార్ టూ.
అవును అవును
ఇక్కడ ఇప్పుడు మనం మీరు అబ్జర్వ్ చేశారు, వారు ఇప్పుడు సెంటిమెంటల్ మనకు ఇప్పుడు వినిపిస్తున్న పదం యుద్ధ సమయంలో అదొక క్రేజ్, జూనియర్ NTR ఒక క్రేజ్.
అవును అవును
సో దీంతో హైప్ చాలా వచ్చింది దానికి.
అవును
సో ఈ ఒక్కసారిగా ఇక మనకు మనకు తెలుసు తెలుగు వాళ్ళకు హీరోల బర్త్డే అంటే ఎట్లా స్పెషల్, రక్తదాన శిబిరాలు పెడుతుంటారు, ఆ సందర్భంగా ఏదో ఒక అప్డేటు.
అవును
సో అది అందులో భాగంగానే ఈరోజు war two గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ఆ టీజర్ చూస్తుంటేనే ఎంత హైప్ ఉందో మనకు అర్థమైపోతూ ఉంది. ఆ voice over, junior N T R voice ఓవర్తో వచ్చినటువంటి ఈ ఆటోమేటిక్గా చూస్తున్నాం, మనం చూస్తున్న మార్నింగ్ నుంచి అంత హైప్ అయిపోతుంది, వైరల్ అయిపోతూ ఉంది, ఎన్ని వ్యూలో వేలలో దగ్గర లక్షల్లోకి వెళ్ళిపోతూ ఉంది వ్యూస్.
అవును అవును అవును
సో మొత్తం మీద తెలుగు ప్రేక్షకులకే కాదు, యావత్తు జూనియర్ NTR ఫ్యాన్స్ అనుకో, ఇండియన్ హీరో ఫ్యాన్స్ అనుకోండి, వరల్డ్ మొత్తం కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్ళంతా కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నటువంటి సందర్భం. నిన్నగాక మనం సోషల్ మీడియాలో చూసాం, జూనియర్ NTR చైనా వెళ్ళినప్పుడు జపాన్ లాంగ్వేజ్లో ఎట్లా వాళ్ళు పాటలు డబ్ చేసుకుని సినిమా రీ రిలీజ్ అక్కడ రిలీజ్ అయినప్పుడు ఫ్యాన్స్ కూడా వెంటబడుతున్నారు.
సరే అవును అవును అవును
ఒక్కొక్క చూసాం, ఒక ఒక కట్అవుట్ ఫోటోకు దండ వేసి పుట్టేసి దండం పెడుతున్నాయి, అన్నయ్య మీకోసం తెలుగు నేర్చుకున్నా అని చెప్పి ఒక ఆటోగ్రాఫ్ తీసుకోవడం.
అవును అవును అదే ఎంత పెద్ద క్రేజ్ ఉందో కూడా తెలుస్తుంది నార్మల్గా విదేశాలలో.
అంత విదేశ జూనియర్ NTR తెలుగు సినిమా కోసం అక్కడ లోకల్ లాంగ్వేజ్లో డబ్ అయినప్పటికీ జూనియర్ NTR తెలుగువాడని చెప్పి తెలుగు నేర్చుకుందట అభిమాని.
ఆయన మీద అభిమానంతో
ఎంత అన్నయ్య మీరు తెలుగు నేను తెలుగు నేర్చుకున్నాను చెప్తుంటే ఎంత థ్రిల్గా ఫీల్ అవ్వాలి మనం. సో ఇంత క్రేజ్ ఉంది కాబట్టి జూనియర్ NTR war two కూడా అంత క్రేజ్ క్రియేట్ చేస్తుంది, ఖచ్చితంగా రికార్డ్ బ్రేక్ చేస్తుంది చెప్పొచ్చు.
సార్ మరి మరి చూసుకుంటే అంటే ఒక జూనియర్ NTR అయితే ఒక పాన్ ఇండియా సూపర్ స్టార్ అనుకోవచ్చు. సో మరి ఇదే నేపథ్యంలో అంటే ఇప్పుడు వార్ ఒకవైపు వార్ సిచ్యువేషన్ కూడా ఉంది అండ్ ఒక బాలీవుడ్ నటుడితో కూడా ఆయన కాంబినేషన్లో రాబోతుంది. సో ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు ఈయన దగ్గర నుంచి?
మేడం మీరు అన్న దాంట్లో కొంచెం ఏకీభవించలేను. బిర్యానీ తిన్నాక ఉప్మా తిన్నట్టుగాను మన హీరోలు ఎప్పుడు పాన్ ఇండియా స్టార్ దాటిపోయారండి, పాన్ వరల్డ్ అని చెప్తున్నాను. సో ఈ బాలీ జనరల్గా అయితే మన గతంలో ఒక రోజుల్లో ఏంటంటే తెలుగులో చేసినప్పుడు ఇమీడియట్లీ కొంచెం చేస్తే తమిళంలో కూడా చేస్తారు, లేదా అదే చిత్రాన్ని కన్నడంలో కన్నడ మార్కెట్ చేసుకుంటారు. అక్కడికే చాలా ఫీల్ అవుతారు, ఎందుకంటే సినిమా హిట్ అయి నా సినిమా ఇంకో లాంగ్వేజ్లో కూడా వాళ్ళు రైట్స్ అడిగి తీసుకున్నారన్న ఫీలింగ్లో కానీ అక్కడ చేసేవాడి. ఇంకొంచెం వెళ్తే బాలీవుడే, కానీ మనం ఆ స్థాయి దాటిపోయినప్పుడు డైరెక్ట్ బాలీవుడ్ హాలీవుడ్కి వెళ్తున్నాం. అందులో ఈసారి డైరెక్ట్ బాలీవుడ్ తోటి అది కూడా స్టార్ హీరోలతోటి చేస్తున్నాడు. ఈ సినిమాలో అసలు అసలు సస్పెన్స్ ఏమిటంటే దీంట్లో జూనియర్ NTR హీరోనా కో ఆర్టిస్టా అంటే మన గతంలో మల్టీ స్టార్ సినిమాలు చూసిన శోభన్ బాబు కృష్ణ, NTR నాగేశ్వరరావు అట్లా ఉంటుందా, యాంటీ రోలా విలన్ అనేది ఇప్పుడు సస్పెన్స్ గా ఉంది.
సో మీరు అన్నట్టు అంటే పాన్ ఇండియా సూపర్ స్టార్ గా, వరల్డ్ వైడ్ సూపర్ స్టార్ గా కూడా జూనియర్ NTR ఒక పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నారు. సో ఒక Hrithik Roshan జూనియర్ NTR కాంబినేషన్ తోటి ఒక లక్కీ ఛాన్స్ కొట్టేశారని చెప్పొచ్చు అంటారా సార్?
ఖచ్చితంగా అండి. అంటే లక్కీ ఛాయిస్ అంటే రాక రాక ఏం రాలేదు, మంచి గుర్తింపు వచ్చింది, బాలీవుడ్ రేంజ్ వస్తుంది. Hrithik Roshan చిన్న హీరోయిన్ కాదు, ఆయన మంచి established success hero. So Bollywood కోణంలో చూసుకుంటే అక్కడ ఆ లాంగ్వేజ్ ఆ మార్కెట్ ప్రకారం ఆయన మల్టీ స్టార్ మాస్ హీరోనే. సో తెలుగు నుంచి మొదటిసారిగా హిందీతో చేస్తున్నాడు కాబట్టి ఇతను కూడా ఒక అవకాశం చూడవచ్చు, ఆల్రెడీ ప్రూఫ్ కాబట్టి. మరి Hrithik Roshan వార్ సినిమాలో ఆయన హీరో అనేది దాంట్లో వివాదం ఏం లేదు, ఆయనతోనే మెయిన్ క్యారెక్టర్ అనేది అర్థమైపోతుంది. మరి ఇక్కడ జూనియర్ NTR ఇచ్చిన డైలాగు ప్రోమోలో ఉన్నటువంటి డైలాగ్స్ ప్రకారం చూస్తున్నా ఇప్పుడు మనం చూస్తున్న టీజర్లో జూనియర్ NTR వాయిస్ తోటి వచ్చింది, ఛాలెంజ్ ఇస్తున్నాడు, నువ్వు రాలో గూఢాచారంలో నెంబర్ వన్, నా కోసం వెతుకుతున్నావు అని తెలుసు, సో నేనేందో దీన్ని కూడా చూపిస్తాను, గెట్ రెడీ అని చెప్తున్నాడు. సో ఇక్కడ మొత్తం మీద సినిమాల టీజరు అవన్నీ చూసిన గెటప్ విధానం చూస్తే ఒక ఛాలెంజింగ్ రోల్ అంటే టాస్క్ ఇస్తున్నాడు. ఇక్కడ ఈ టాస్క్ ఎవరికి ఇస్తున్నాడు అంటే Hrithik Roshan హీరోకి ఇస్తున్నాడు. అంటే ఆటోమేటిక్గా ఎవరు ఇస్తారు, విలనే ఇస్తుంటాడు. విలన్కి ఏంటంటే నన్ను పట్టుకొని చూడండి, నన్ను నన్ను అరెస్ట్ చేసి చూడండి, ఇట్లాంటి ఏదో టాస్క్ ఇస్తున్నాడు అంటే యాంటీ రోల్ అని చెప్పొచ్చు. విలన్ అని మనం ఇంకేం డిసైడ్ చేయలేము. మొత్తం మీద అయితే ఒక నెగటివ్ షేడ్ అంటే ఎంతో మీద Hrithik Roshan గారికి ఈయన టాస్క్లు ఇస్తున్నాడు అంటే ఈయనను వెతకడానికి ఆయన Hrithik Roshan వెతుకుతూ ఉంటాడు, ఈయన హిడెన్లో ఉంటాడు, ఏదో మొత్తం మీద అయితే ఒక వారు యుద్ధానికి కీలకమైన పాత్రలో వీళ్ళ క్యారెక్టరైజేషన్ ఉంటుందని అర్థమవుతుంది. మొత్తం మీద అయితే మంచి ప్రాధాన్యత ఉంటుంది ఈయన క్యారెక్టర్ విషయంలో. మనం సినిమా కమర్షియల్ ఎప్పుడు కూడా మాస్ హీరోలు తక్కువ చేయరు. సో ఆటోమేటిక్గా ఈ సినిమా నెగటివ్ షేడ్స్ ఉన్నా కూడా Hrithik Roshan సమానంగా ఉంటుంది అనేది మనం చెప్పవచ్చు.
సార్, ఇప్పుడు మనం చూసుకుంటే ఒక పెహల్గామ్ అటాక్ అయితే ఎంత పెద్ద సంచలనం క్రియేట్ చేసిందో మన అందరికీ తెలుసు. సో మరి ఇదే సందర్భంలో ఒక కోయిన్సైడ్ అవుతూ ఈ మూవీ కూడా ఒకటి రాబోతుంది. సో ఎలాంటి క్రేజ్ ప్రేక్షకులు రాబోతుంది అంటారు ఈ మూవీ తోటి?
ఖచ్చితంగా వార్ టైటిల్ తోటేనే ఇప్పుడు రెండు అంశాలు మీరు అన్నట్టు ఈ ఈ సినిమాకు రెండు అంశాలు ప్లస్ అవుతాయండి. ఒకటి, పాన్ ఇండియా స్టార్ లెవెల్లో తెలుగు నుంచి తెలుగు ఆర్టిస్టులు వస్తున్నప్పుడు ఆటోమేటిక్గా వరల్డ్ వైజ్గా క్రేజ్ వస్తుంది.
అవును.
దాంతోపాటు ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఇండియా యుద్ధం చేసి ఉంది, విజయాలు సాధించింది. ఈ అంటే ఈ సినిమాలో పాల్గొ ఉండకపోవచ్చు, పాల్గొన సంఘటనలు ఉండకపోవచ్చు, అంతకుముందు చాలా సంఘటనలు జరిగి ఉన్నాయి. లేదా బార్డర్ ఇష్యూ రెగ్యులర్ ఇష్యూ ఉంది మనకు, రెగ్యులర్ ఎప్పటి నుంచి ఉన్నట్టు కాశ్మీర్ లాంటివి కానీ. సో అట్లాంటివి ఎట్లా ట్రీట్ చేశారు, ఎట్లా వీళ్ళ బిహేవియర్ ఏంటి, యుద్ధ నైపుణ్యం ఎలా ఉంటుంది, ఆటోమేటిక్గా మనం బాహుబలి చిత్రం నుంచి ఆ యుద్ధ సీక్వెన్స్ ఎట్లా క్రియేట్ చేస్తారు, ఎలా తీస్తారు. మన హాలీవుడ్లో వాళ్ళందరూ ఆల్రెడీ ఎప్పుడో చేసి చూసి ఉన్నారు. అయినా కూడా తెలుగుతనంలో చూపించినటువంటి ఆ సెంటిమెంట్ విధానం కానీ, ఆ సస్పెన్స్ థ్రిల్ ఎట్లయితే థ్రిల్ ఫీల్ చేసిందో, ఈ వారు కూడా యుద్ధంలో ఉన్నటువంటి ఆ సీక్వెన్స్ని, ఆ యుద్ధం తీరు ఎలా ఉంటుంది, ఆ థ్రిల్నెస్ ఏంటి, ఆ రిస్క్ ఎలా తీసుకుంటారు, వాళ్ళు ఎడెలా హిడెన్ ఎలా అవుతారు, ఆపరేషన్స్ ఎలా సక్సెస్ చేస్తారు, నిన్నటి సింధూరం ఎలా చేశారు, గతంలో ఇంకా జరిగిన సంఘటన ఎలా ఉందని ప్రపంచం ఎదురు చూస్తూ ఉంది. ఇప్పుడు ఒకైతే మనం ఆల్రెడీ భారతదేశం విశ్వగురు అవటానికి సిద్ధంగా ఉంది. విశ్వగురు అని టాక్స్ వస్తున్న తరుణంలో ఈ యుద్ధంలో సాధించిన విజయంతో ప్రపంచం అంతా మన గురించి చూస్తూ ఉంది. ఈ టైంలో ఈ వార్ టైటిల్తో రావడం, ఈ ఇండియా మీద ఉన్న క్రేజు, మల్టీ స్టార్ విషయంలో ఉన్న క్రేజు, పాని వరల్డ్ స్టార్ ఉన్న క్రేజ్ అన్నీ కలిసి వచ్చి మీరు సరిగ్గా మనం చూస్తే ఈ సినిమా రిలీజ్ కూడా ఇండియా ఫ్రీడమ్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సందర్భంగా, అంటే ముందు రోజు, అంటే మనకు ఫ్రైడే సెంటిమెంట్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఫోర్టీన్త్ రిలీజ్ అవుతుంది. సో స్వతంత్ర దినోత్సవ కానుకగానే వస్తుంది. అంటే అట్లా చూసినా కూడా, ఎట్లా చూసినా వారు ఇవన్నీ అంశాలు చూస్తుంటే ఈ సినిమా ఖచ్చితంగా అంచనాలకు మించే వెళ్తుంది కానీ తక్కువగా వెళ్తుంది మనం చెప్పలేము.
సో మీరు అన్నట్టు ఇప్పుడు ఒక టీజర్ అయితే ఇవాళ రిలీజ్ అవ్వడంతో ఒక సోషల్ మీడియాలో వైరల్ అయినట్టు తెలుస్తుంది. ఇప్పుడు రిలీజ్ అయిన తర్వాత, మూవీ రిలీజ్ అయిన తర్వాత అంటే ప్రేక్షకులకి ఎలాంటి ట్రీట్ ఇవ్వబోతున్నారంటారు జూనియర్ NTR గారు?
చెప్తున్నాను కదండి, మనం ఆల్రెడీ బిర్యానీ స్టైల్ తినేసి అలిక్కి వెళ్ళిపోయాం, ఎక్కడికో వెళ్ళిపోయాం. ఖచ్చితంగా అంచనాలు మించే ఉంటుంది, త్రిపురాలకు మించే ఉంటుంది. ఇంకా ఎన్ని ఎన్ని చిత్రాలు వచ్చినా మన తెలుగు చిత్రాల మధ్య రికార్డ్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇది వార్ విషయం చూసుకున్నా, జూనియర్ NTR విషయం తీసుకున్నా, ఇండియన్ ఫిలిం చూసుకున్నా, ఏ విధంగా చూసినా ఖచ్చితంగా మన ప్రేక్షకులకు కాదు నేను చెప్పేది, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో సినిమా ప్రేక్షకులకు అంచనాలకు మించినటువంటి డిన్నర్ పార్టీ ఇస్తుంది కానీ మామూలుగా అయితే ఇవ్వదు.
ఓకే సార్, నమస్తే.
Thank you.